A I అంటే ఏమిటి? Welcome to my channel. మీరు మ్యాప్లో రూట్ చూస్తున్నప్పుడు లేదా యూట్యూబ్లో మీకు నచ్చిన వీడియోలు చూస్తున్నప్పుడు ఇవన్నీ ArtificialIntelligence అని మీకు తెలుసా? కానీ AI అంటే అసలు ఏమిటి? ఇది మన జీవితాన్ని ఎలా మారుస్తుంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. AI అంటే ArtificialIntelligence అంటే మనుషుల్లా ఆలోచించి, నేర్చుకుని, డిసిషన్లు తీసుకునే సిస్టమ్. మనం చెప్పిన ప్రతి సమాచారాన్ని విశ్లేషించి దానికి సరిపడే సమాధానం చెప్పగల శక్తి ఏఐకి మాత్రమే ఉంది. ప్రతిరోజు మనం ఏఐని వాడుతూనే ఉన్నాం. AI మన పని సులభతరం చేస్తుంది. ఉదాహరణకి మీరు హే గూగుల్ అంటే అది సమాధానం చెప్పడం, మ్యాప్లో ట్రాఫిక్ చూపించడం. ఇది డాక్టర్కి హెల్త్ డయాగ్నోసిస్లో హెల్ప్ చేస్తుంది. డాక్టర్లు ఏఐతో జబ్బులను త్వరగా గుర్తిస్తున్నారు. దీనివల్ల సమయము, ఖర్చు, శ్రమ అన్నీ తగ్గిపోతున్నాయి. డెవలపర్లకి కోడింగ్లో మరియు మనం ఫేస్ అన్లాక్ చేయాలన్నా కానీ మన మొబైల్లో AI ఉపయోగపడుతుందని మీకు తెలుసా? ఫ్యాక్టరీలో రోబోలు మన పనిని సులభతరం చేస్తూ అవి మనం చేయవలసిన పనిని చేస్తూ ఉన్నాయి. కాల్ సెంటర్స్లో చాట్బోట్గా మాట్లాడుతున్నాయి. AI వల్ల ప్రమాదం ఉందా? స్పీడ్ అండ్ ఆటోమేషన్ వల్ల డేటా ఎంట్రీ జాబ్స్ పోతున్నాయి. AI వ్యవస్థలు కొన్నిసార్లు తప్పుడు డిసిషన్లు తీసుకుంటున్నాయి. మన డేటా లీక్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. కొన్ని AI టూల్స్ ఉపయోగించి డీప్ ఫేక్ వీడియోస్ ఎక్కువగా తయారవుతున్నాయి. ఏఐను చూసి భయపడకండి. దాన్ని ఎలా ఉపయోగించాలో ముందు నేర్చుకోండి. మీరు పైథాన్, మెషిన్ లెర్నింగ్ లాంటివి నేర్చుకుంటే AI టూల్స్ని ఉపయోగించి ఇన్కమ్ కూడా సంపాదించవచ్చు. భవిష్యత్తులో AI వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. AI వల్ల agriculture, health care, education, transportation అన్నిట్లోనూ మార్పు వస్తుంది. ఫ్రెండ్స్, AI మన జీవితంలో నిజంగా భాగమైంది. దాన్ని భయపడకుండా ఉపయోగించండి. దాంతో సక్సెస్ని సాధించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. This is Venkat signing off until next video.